హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. నోరు చప్పగా ఉన్నప్పుడు నోటికి రుచిగా కారం కారంగా పుల్ల పుల్లగా ఏదైనా తినాలి అనిపిస్తే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ట్రై చేయండి. జస్ట్ 5 అంటే 5 నిమిషాలలో చాలా సులభంగా చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 15 నుంచి 20 వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోండి. ధనియాలు ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని చిన్న ఉసిరికాయ అంత చింతపండును ఇలాగ విడివిడిగా చేసుకొని వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా విడివిడిగా చేసుకొని వేసుకోండి. దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. దీనిలోనే రాళ్ళ ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మిక్సీ మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలాగ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె వేడి అయిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3-4 కోడిగుడ్లను ఇలాగ పగలగొట్టుకుని వేసుకోండి. కోడిగుడ్లు వేసేసి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ ఇంకొక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. రెడ్ చిల్లీ కారం ఇంకొక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 30 సెకండ్స్ లేకపోతే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం కలిపేయకుండా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎగ్ పోటులాగా లేకపోతే చిన్న చిన్న ఆమ్లెట్ వచ్చేలాగా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఎగ్ పోటును ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొక 2 టీ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె వేసుకొని తాలింపు గింజలు నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే బాగుండిద్ది. మీకు అంత తాలింపు గింజలు ఉంటే ఇష్టం ఉండదు అనుకుంటే ఒక టీ స్పూన్ దాకా వేసుకున్నా కూడా సరిపోతుంది. తాలింపు గింజలు వేసుకొని 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలను వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవన్నీ ఇలాగ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలాగ రంగు మారాలి. ముదురు ఎరుపు రంగు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పోటు వేసుకోండి. ఎగ్ పోటు వేసుకొని ఈ ఎగ్ పోటు అలాగే వెల్లుల్లి కారం కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు బాగా కలపండి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని పడితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి. నాకైతే ఉప్పు సరిపోయింది. ఇలాగ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా వెల్లుల్లి కారం, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఏది తినబుద్ధి కానప్పుడు ఇది చేస్తే మాత్రం కడుపు నిండుగా తింటారు.